బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదమన కరుణాకరలింగం రావణ సుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం మణిపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం చితపాపవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావये భక్తివిరైవ చ లింగం దినకరకోటి ప్రభాకర పరివేష్టితలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం సురగురుసురవరపూజితలింగం సురవరపుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివలింగాష్టకం విధం పుణ్యం యం పఠేత్ శివసన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణిష్ట ఏకబిల్వం శివార్పణం శాస్త్రవేద పాఠాపణమూర్చతే అనేకవ్రతకోటీనం ఏకబిల్వ జై. ఓం గురుస్సరైన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణే స్వాహ, విజయ స్వాహ, ఉదయ స్వాహ, సమయ స్వాహ. ఆహార పక్ష భోజనం చ బ్రహ్మ నైవేద్యం సమర్పయామి. ఓం శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, గజానన మంగళం, రామచంద్ర మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం.
మంగళం మంగళం నిత్యశుభమంగళం సుందరాయ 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 మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఏకదానస్య ఆయుష్యంతే జహాతీయ సిద్ధేశ్వర స్వామి భగవాన్ కీ జై. ఏకదంతాయ విద్మహే వక్రతుండ.
శివాయ మంగళం.
శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. మంగళం మకార మంగళం. పాదవేదరహిత పరబ్రహ్మ మంగళం. పాదవేదరహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. మంగళం యకార మంగళం. మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం.
భవం భవానీ.
ఓం ప్రణో దేవి సరస్వతి వాచే విరవాచనీవతే దీనామ విద్రివతో రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమః. సహస్రశీర్షం దేవం విశ్వాక్ష విశ్వశంభవం విశ్వన్నారాయణం దేవం అక్షరం పరమం పదా విశ్వదా పరమా నిత్యం విశ్వన్నారాయణగం హరే విశ్వమేవేదం పృషతముపజీవతే విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం వరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః యచ్చ కించిత్ సర్వం దృశ్యతే శ్రూయతే వివా. ఓం శ్రీ విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణः ద్వితీయ పరాదేశే కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతశుభరతఖండే జంబూద్వీపనకర్ణ్య శ్రీమా శ్రీమత సమేతస్య సీతారామచంద్రదేవతాభ్యో నమః. ఓం మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే దశరథ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రమధుపూర్ణం దదాతి ముఖభ్యో సంగతే ఏకవిమయమానస్యాయుషం తేజో దదాతి అనంతకరపుణ్యరాజనం కరిష్యే. రాజా రామచంద్ర భగవాన్ కీ జై. మనవాంఛాఫలసిద్ధిరస్తు, కృపాకటాక్ష సిద్ధిరస్తు, మనవాంఛాఫలసిద్ధిరస్తు.
ప్రాంతాల నుండి నవనాథ సిద్ధులకు చేసిన భక్తులందరూ కూడా కమిటీ తరఫున స్వాగతం పలుకుతాం. ఇక్కడ నవనాథ సిద్ధేశ్వర ఆలయం లోపల ఉదయం అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నం పెద్ద ఎత్తున పల్లకి సేవ, పల్లకి సేవ అనంతరం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఇదే షెడ్డులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఇట్టి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఒక లైన్ల క్రమ పద్ధతిగా ఆ గ్రామాల నుండి లైన్ ఉంటుంది, వచ్చేసి అందరూ కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. అలాగే ఈ రోజు యొక్క మన అన్నప్రసాదాన్ని మనకు అందిస్తున్న వారు, దాతగా వ్యవహరిస్తున్నటువంటి వారు అంకం సుధాకర్, మధులిక దంపతులు మరియు వారి కుటుంబం జితేష్ మరియు ప్రణయ్, వారందరికీ వారి కుటుంబానికి ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఉండాలని కోరుట్ల వాస్తవ్యులు వారందరికీ ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఉండాలని ఒకసారి ప్రార్థిస్తున్నాం.
గ్రామం ఊరు పేరు, ఊరు పేరు.
అందరూ కూడా ఒకసారి చప్పట్లతో వారి
సిద్ధేశ్వర భగవానికి.
అలాగే ఎందుకంటే అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. వారు అంత దూరం నుండి కోరుట్ల నుండి వచ్చేసి ఇక్కడ అన్నప్రసాదాన్ని మనకు అందించడం చాలా గొప్ప విషయం. వారికి నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇంకా ఎవరైనా అన్నప్రసాదాన్ని
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. భద్రం శ్రేరంగైదుష్టభాగం దస్తనోవిర వశేమ దేవహితం యదాయుః. ప్రాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ దేవత పూజనం చ మహం కరిష్యే ఇది సంకల్పం కరు. స్థైర్య దండం పెట్టుకోండి. ఓం అపి వా యస్మరేత్ పార్వతీనాథం సభాయాభ్యందు శుచి పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ద్రవ్యశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం సంప్రోక్ష. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా ఈశ్వర మహారాజ కీ.
రామచంద్ర స్వామి గోవింద.
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సోమాం భోద్భవాయ నమః.
అమ్మ జర వెనక్కి జర.
శ్రీ నవనాథ సిద్ధి. అందరు గట్టిగా చప్పట్లు.
పట్టుకోమ్మా.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హిరణ్యమార్తి
మాట్లాడు. మనకు మొన్న కంటే ఇది కుండ రెండు కుండలు అయితే రెండు కుండ 20 కేజీలు.
కైలాసానివాస మహేశ.
స్కూల్లో గినంగా పోతుండే కదా, ఇప్పుడు పోతలే.
భాష సార్.
పోవాలి మన ఫస్ట్.
లావణ్యనామధేయస్య, తేజస్వినామధేయస్య, అన్యానామధేయస్య సహకుటుంబస్య చిట్టి పసుపుల గోత్రోద్భవస్య సుఖం వంశోద్భవాయ ధైర్య అయిపోయినాయా? ఇంకా ఉన్నాయా? అర్చన అభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ప్రాంతం. ఒకసారి స్వామిని దర్శనం చేసుకుంటే 3 నెలలు తపస్సు చేసుకున్నటువంటి ఫలితం కలుగుతుంది. భూమి మీద ఉన్నటువంటి దాని లోపల చాలా మటుకు తపస్సు చేసుకునే ప్రాంతాలు ఉండవు. ఇది కేవలం మాత్రం తపస్సు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణం. ఈ ఆలయానికి ఎప్పుడైతే వచ్చినప్పుడు కళ్ళు మూసుకోకుండా స్వామిని దర్శనం చేసుకోవడం చాలా విశేషం. ప్రతి సోమవారం కూడా 10 గంటల వరకు స్వామివారికి అభిషేకం, 10:30కు అలంకరణ, అట్లాగే 12 గంటలకు పల్లకీ సేవ ఉంటుంది. వచ్చినటువంటి భక్తులంతా కూడా పల్లకీ సేవ వెంబడ నడిస్తేనే సోమవారం యొక్క దర్శన భాగ్యం పూర్తవుతుంది. దానితో పాటుగా కూడా 12 గంటలకు అన్నప్రసాదం లోపలికి రావడం, 12:30కు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తులంతా కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాల్సి వస్తుంది. హారతి అయినటువంటి తర్వాత హారతికి దండం పెట్టుకోవాలి. మీ చేతిలో ఏమైనా దక్షిణ ఉంటే అక్కడ పెట్టి తీర్థం తీసుకోవాలి. అంతే తప్ప నందిని ముట్టడం, పూలు విసరడం, గంట కొట్టడం, మోకాళ్ళ మీద పెట్టడం చేసుకోవద్దు. కొబ్బరికాయ కూడా ఆరు బయట తలబలిగిన పాపం మీకే అంటగట్టుకుంటుంది. జాగ్రత్త. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళనీరాజనం సందర్శయామి. బోల్ నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की. Om namah shivaya, Om namah shivaya, Om namah shivaya. శరణం సర్వ విహార నివారణ తీసుకోరమ్మా. లేవండి, తీసుకుని.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై.
ఆపు ఆపు.
భవే భవే నాతి భవే భవో భవాయ నమః, వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో. బోలో రఘునాథ సిద్ధేశ్వర భగవాన్ की జై, రామచంద్ర భగవాన్ की జై, ఈశ్వర మహారాజ్ की జై.
పార్వతీ హర హర శివ శంకర నిన్న నమ్మి ఉన్నామురా, హర హర శివ శంకర నిన్న నమ్మి ఉన్నామురా.
చరణన్న, చరణన్న, మైక్.
నాగభూషణ నాకు మొరాలించు నీలకంఠ దీన పోషాక ఆత్మలింగ దీన పోషాక దీన బంధో దర్శనమీయరా దీన బంధో నాగభూషణ నంది వాహన.
ఆడుకుందో ఆడుకుందో కరణ నేనెత్తుకుందు, కడవ తెచ్చైన ముద్దాడుకుందు. మా మల్లెపూల హన్నె కాడే వాడు మగలతో కూడినాడే. మల్లెపూల హన్నె కాడే తో కూడినాడే. మల్లెపూల హన్నె కాడే వాడు మగలతో. అరే అమ్మా, కృష్ణుడు ఏడున్నాడమ్మా, వాడిని చూస్తే తెల్ల పుణ్యమమ్మా. కృష్ణుడు ఏడున్నాడమ్మా, వాడిని చూస్తే.
ఆడు మంచి కొట్టాలంటే అది మంచి వస్తలేదు. అయిబా చూసినావా? నువ్వు అది పెట్టు మళ్ళీ డిస్టర్బ్.
ఏం చేస్తావు రికార్డ్ చేసి? రెండు రెండు లైన్లు ఎత్తు.
ఐశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని ఆ శివయ్యను వేడుకుంటూ Om namah shivaya. పేరు మీద పోతుంది కష్టం భక్తులారా, అందరూ నింపండి. అక్కడ అంత ఏదో కోనేరులో పవిత్రమైన కోనేరు అది.
వాడ కొంచెం వాడ అన్నం అయిపోయింది.
బ్రహ్మదండి బాజన్న గారు 100 రూపాయలు అన్నప్రసాదాన్ని సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఉడుకురాలు గంగామణి గారికి, గంగామణి గారికి. ఎంతైనాను 10, 20, 50, 100 ఎంతైనాను సమర్పించవచ్చు భక్తులు. ఇక్కడ మీరు ఇచ్చే ప్రతి పైసా కూడా అన్నప్రసాదం కోసం ఖర్చు చేయబడుతుంది. మీకోసమే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆలయ కమిటీ వారందరూ కూడా
అట్లా లైన్గా ఒక వన్ బై వన్.
కేశపూర్ గ్రామ వాస్తవ్యులు బి కిషోర్ కుమార్.
ఆడ ముందట
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వాముల వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం.
పైసలు తీసుకో.
నల్లగొండ విజయ్ నవ్యజ్యోతి గారు 51 రూపాయలు సమర్పించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీకు Om namah shivaya. మీరు ఇచ్చే ప్రతి పైసా కూడా రేపు వచ్చే సోమవారాల్లో అన్నప్రసాదానికి ఉపయోగించబడతాయి. మీరు ఇచ్చే ప్రతి పైసా వల్ల ఆ నవనాథ సిద్ధేశ్వర గారి కృపకు మీరు ఎల్లప్పుడూ వారి కృపకు పాత్రలవుతారు. మీకు మీ కుటుంబ సభ్యులు ఒక ఆజ్ఞాత భక్తుడు 500 రూపాయల అన్నప్రసాదానికి సమర్పించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని ఆ శివయ్యను వేడుకుంటూ Om namah shivaya. ఒక అజ్ఞాత భక్తుడు వాళ్ళ పిల్ల పాపల పేరు మీద 100 రూపాయలు సమర్పించడం జరిగింది. వారికి ఆరోగ్యం కలగాలని ఆ శివయ్యను ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని వారికి వాళ్ళ పిల్లలు కదా. బెజారం ఆనంద్ గారు ఐలాపూర్ గ్రామ వాస్తవ్యులు 100 రూపాయలు అన్నప్రసాదాన్ని సమర్పించారు. వారికి వారి వాస్తవ్యులు పేరు సత్యమ్మ గారు వాళ్ళ మనవరాలి పేరు మీద 50 రూపాయలు అన్నప్రసాదాన్ని సమర్పించారు. సహస్ర పేరు మీద 50 రూపాయలు అన్నప్రసాదాన్ని సమర్పించారు. సహస్రాలు ఆ శివయ్య కృప ఎల్లవేళలా ఉండాలని, మంచి చదువు కావాలని, అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని శివయ్య.
అంకం సుధాకర్ మధులిక దంపతులు కలిసి
శివాయ.
Om namah shivaya.
Sitaramachandra భగవాన్ की, నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की. అన్నదాత అన్నదాత అన్నదాత
భవ. సుఖీ భవ. సుఖీ భవ.
అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇంకొక 5 నిమిషాల్లో మరి ఎవరైనా అన్నప్రసాదం విరాళం చేసుకుంటే మా యొక్క వాలంటీర్ ఇక్కడ.
అరే విక్కే,
అయితే నరేంద్ర వాళ్ళకి ఇచ్చేసేయాలి. జాంపండు వాళ్ళకి ఇచ్చేయాలి.
అందరికి జామ పండ్లు మీద ఉండాలి. అందరికి జామకాయ మీద కడిగే కడిగే.